మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist and money power trainer Vishwaksen గారు. నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
విశ్వక్సేన్ గారు, మన జాతకంలోని మన డేట్ ఆఫ్ బర్త్ బట్టి అదృష్టం లైక్ రాజయోగం ఉంది అని ఎలా తెలుసుకోవాలంటారు?
అంటే మనం గమనిస్తుంటే చాలా మంది లైఫ్లో వాళ్ళు ఏమనుకుంటారంటే, మన లైఫ్లో సక్సెస్ అవుతామా లేదా, మంచి లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తామా లేదా, అంటే రాజయోగం ఉందా లేదా అనేది చాలా మందికి ఆ సందేహం ఉంటుందండి.
ఉంటుంది. అవును.
మీరు కొంతమందిని చూడండి, వాళ్ళు పేదరికంలో పుట్టిన చాలా బాగా సక్సెస్ అవుతారు. మరికొంతమంది సంపన్న కుటుంబంలో పుట్టిన మంచి రిచ్ ఫ్యామిలీలో ఉన్నా కూడా వాళ్ళ లైఫ్లో ఏం సక్సెస్ సాధించలేరు.
సాధించరు.
ఇది చాలా మందికి ఈ డౌట్ వస్తూ ఉంటుందండి.
అవును.
అంటే నిజంగా మన లైఫ్లో మనం ఏదైనా లగ్జరీని లీడ్ చేస్తామా? కొంతమందిని గమనించినప్పుడు వాళ్ళకి ఎటువంటి సపోర్టే ఉండదండి.
అవును.
సపోర్ట్ లేకున్నా కూడా వాళ్ళు ఎవరు ఊహించనంత స్థాయిలో సక్సెస్ఫుల్ పర్సన్స్గా చరిత్ర సృష్టిస్తారు. మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, అబ్దుల్ కలాం కావచ్చు, అమితాబ్ బచ్చన్ కావచ్చు, ధీరుభాయ్ అంబానీ కావచ్చు, వీళ్ళంతా కూడా వితౌట్ బ్యాక్గ్రౌండ్తో వచ్చారు.
అవును.
అలా మీరు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీరు ఆ స్థాయి పీపుల్గా మీరు సక్సెస్ అవుతారా లేదా అనేది తెలుసుకోవాలి.
ఓకే.
అయితే న్యూమరాలజీ ఆధారంగా 3 మ్యాజికల్ సిరీస్ నంబర్స్ ఉంటాయండి.
ఓకే.
అదే మీరు చెప్పారు కదా, మన డేట్ ఆఫ్ బర్త్లో ఏ మ్యాజికల్ నంబర్స్ ఉంటే మనం రాజయోగాన్ని అనుభవిస్తామా లేదా అని చాలా ఈజీగా తెలుసుకోవచ్చు.
ఓకే.
దాంట్లో ఫస్ట్ మ్యాజికల్ నంబర్ ఏంటి అంటే అండి, 456.
4 5 6.
దీన్ని ఏమంటారంటే గోల్డెన్ లైన్ అని అంటారు. అంటే ఏ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్లో అయినా డేట్ కానీ మంత్ కానీ ఇయర్లో కానీ ఎక్కడైనా సరే ఈ నంబర్స్ ఉండొచ్చు.
Okay.
Example 14th date of బర్త్లో పుట్టిన, 24 డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన మీకు అక్కడ 4 వస్తుంది.
4 4 వస్తుంది. ఆహా! ఓకే.
అదే ఈ 4 మళ్ళీ మీరు మంత్లో ఏప్రిల్లో రావచ్చు, ఇయర్లో రావచ్చు 4.
ఓకే.
అలా 5 నంబర్, 6 నంబర్ అంటే టోటల్గా డేట్, మంత్, ఇయర్లో ఎక్కడైనా సరే 4 కానీ 5 కానీ 6 ఉంటే ఇటువంటి వ్యక్తులు లైఫ్లో 100% రాజయోగాన్ని అనుభవిస్తారు.
ఓకే.
దీన్ని ఏమంటారు? గోల్డెన్ లైన్ అంటారు. అంటే ఇటువంటి వ్యక్తులు కూడా వీళ్ళ జీవితంలో రిచ్ పర్సన్స్గా మారే అవకాశం ఉంటుంది.
ఓకే.
మరి చాలా మందికి అంటారు, ఏమండి ఈ నంబర్స్ ఉంటే ఒకవేళ మనకెవరెవరు సక్సెస్ఫుల్గా ఉన్నారు, మీరు చూడండి అమీర్ ఖాన్ డేట్ ఆఫ్ బర్త్లో ఉందండి.
అవును.
4 నంబర్ కానీ 5 నంబర్ కానీ 6 గోల్డెన్ లైన్ అంటారు. అంటే గోల్డెన్ లైఫ్ని లీడ్ చేస్తారు ఈ 4 నంబర్లు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే.
Okay.
4 number, 5 number, 6 number very very important అండి.
6 number.
చాలా మంది కష్టపడుతుంటారు కదా, ఎందుకు? సక్సెస్ కోసం.
అవును.
కానీ ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఈ 4వ నంబర్, 5వ నంబర్, 6వ నంబర్ ఉంటే సక్సెస్ వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అంత పవర్ఫుల్ అండి. మీ ఇంట్లో మీ పిల్లల్లో కానీ, మీ వైఫ్ అండ్ హస్బెండ్లో కానీ, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మీరు గమనించుకోండి, వాళ్ళ లైఫ్లో ఎప్పుడైనా సక్సెస్ఫుల్ పీపుల్గా వాళ్ళ చరిత్రను సృష్టిస్తారు.
ఓ నైస్.
ఇలా చాలా పవర్ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ అండి. మనం చూస్తుంటే కోట్ల మందిలో కొందరికే ఉంటుంది, అందరికీ ఉండవండి.
ఉండదు.
ఈ మ్యాజికల్ నంబర్స్ చాలా చాలా పవర్ఫుల్. అమీర్ ఖాన్ కావచ్చు, ప్రభుదేవా కావచ్చు, అదేవిధంగా జానీ లీవర్ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, అనిల్ అంబానీ కావచ్చు, అదేవిధంగా అర్జున్ కావచ్చు, యాక్టర్ అర్జున్, ఇలా చాలా మందిలో ఈ 4, 5, 6 ఉంటే వాళ్లకు నేచర్ కూడా సహకరిస్తుంది.
ఓకే.
కాబట్టి వీళ్ళు ఎక్కడ పేదరికంలో పుట్టినా కూడా వయసు రీత్యా పెరుగుతున్నప్పటికీ అవకాశాలను అట్రాక్ట్ చేస్తారు. వాళ్ళకు తగ్గట్టు ఆ వ్యక్తులు వీళ్ళ జీవితంలోకి వచ్చి వాళ్ళని సక్సెస్ అవ్వడానికి హెల్ప్ చేస్తారు.
ఓకే.
కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఈ 4వ నంబర్ కానీ 5వ నంబర్ 6 ఉంటే మీరు 100% సక్సెస్ అవుతారు. మీ లైఫ్లో మీకు ఎప్పుడు మనకి కొదవ అనేది ఉండదండి.
ఉండదు.
చాలా పవర్ఫుల్. ఇది ఫస్ట్ యోగం అండి. సెకండ్ యోగం ఏంటి అంటే అండి, 2 5 6, దీన్ని ప్రాపర్టీ యోగం అంటారండి. ముందులో మనం చెప్పింది ఏంటి, అది గోల్డెన్ లైన్, అంటే golden very successful people, rich people.
Golden line.
Second property అండి. మీరు చూడండి, కొంతమంది సడన్ గా వీళ్ళకు ఆస్తులు కలిసి రావడం, ప్రాపర్టీస్ కలిసి రావడం, ముందటి రోజు వరకు కూడా నార్మల్ గా ఉంటారు.
అవును.
కొంతమందికి రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయిపోతారు.
అవును అంటారు.
అటువంటి వాళ్ళందరూ కూడా ఈ 258 డేట్ ఆఫ్ బర్త్ లో ఉంటుంది. ఎక్కడైనా ఉండొచ్చు, డేట్ మంత్ ఇయర్లో ఎక్కడైనా ఉండొచ్చు. ఎందుకంటే ఈ 258 అనేది ఎర్త్కి సంబంధించిన నంబర్స్. మీకు ప్రాపర్టీ ఎక్కడి నుంచి వస్తుంది? ఎర్త్ నుంచే వస్తుంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఈ 2 5 8 గనక ఉంటే మీరు 100% ప్రాపర్టీని తీసుకుంటారు, మల్టిపుల్ ప్రాపర్టీ సంపాదిస్తారు, మనీ ఫ్లో కూడా మీకు అలా వస్తుంది. కొంతమంది రెంటెడ్ హౌస్లో ఉంటూ ఉంటారు.
అవును.
అటువంటి వాళ్ళకి 258 ఉండదండి. మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఎవరికైతే 258 ఉంటుందో ఓన్ హౌస్ ఉంటుంది, ప్రాపర్టీస్ ఉంటాయి, బాగా డబ్బులు సంపాదిస్తారు. ఎందుకంటే దాని ద్వారా వాళ్ళకు రాజయోగం ఉంటుంది.
ఉంటుంది కాబట్టి.
అగ్రికల్చర్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ వెరీ వెరీ సక్సెస్ఫుల్ పీపుల్స్. కాబట్టి మీకు కనుక ఈ విషయం తెలిస్తే మీ డేట్ ఆఫ్ బర్త్లో 2 5 8 డేట్ మంత్ ఇయర్లో ఎక్కడున్నా కూడా మీరు 100% సక్సెస్ఫుల్ పీపుల్గా రాజయోగాన్ని తిరగరాస్తారు.
ఓకే. నైస్.
చాలా మందికి తెలియవండి సీక్రెట్స్.
అవును. సీక్రెట్స్ తెలియవు.
కాబట్టి ఈ నంబర్స్ ఉన్నాయా లేదా మీరు చూసుకోండి, ఉంటే 100% మీకు రాజయోగం ఉన్నట్లే.
అంటే సార్ చాలా మందికి కొందరికి డేట్ ఆఫ్ బర్త్ అనేది తెలియకుండా ఉంటుంది. నా వాళ్ళు స్కూల్లో రాయించిందో లేదంటే ఎవరో మమ్మీ వాళ్ళు చెప్పిందో అదే ఉంటుంది, కానీ ప్రాపర్ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు. అలాంటి వాళ్ళకి
అయితే మనకు చూడండి, స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా మందికి అప్పట్లో వాళ్ళ పేరెంట్స్ చదువుకొని ఉండరండి. వాళ్ళు ఏదో గుర్తు పెట్టుకుంటారు, ఫలానా ఈ టైంలో మీరు పుట్టారు, మామూలుగా మనకు తుఫాన్ వచ్చినప్పుడు పుట్టారు, స్కైలాబ్ వచ్చినప్పుడు పుట్టారు, వాళ్ళ అబ్బాయి పుట్టినప్పుడు అదే రోజు మీరు పుట్టారు, ఇటువంటివి చెప్తూ ఉంటారు.
ఎస్, అదే రోజు మీరు పుట్టారు.
అయితే న్యూమరాలజీలో ఇంకో టెక్నిక్ ఉంటుందండి. మీ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోయినా కూడా మీకు ఏ నంబర్ పవర్ఫుల్గా తెలుస్తుందో కొన్ని విషయాల మీద పరిగణ చేసి అది కనుక్కోవడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మీకు ఎటువంటి లైఫ్ ఉంటుంది అనేది కూడా ఈజీగా చెప్పొచ్చు.
ఓకే.
కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో మీకు రాజయోగం ఉందా లేదా అనేది మనం తెలుసుకోవాలి అంటే 456 అయినా ఉండాలి, 258 అయినా ఉండాలి.
258 అయినా ఉండాలి.
ఇవి వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
ఓకే.
మీరు లగ్జరీగా లైఫ్ని లీడ్ చేయడానికి ఈ నంబర్స్ చాలా బాగా యూజ్ అవుతాయి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అండి, అది రాజయోగం కాదు కానీ మీకు విఐపి స్టేటస్ని ఇస్తుంది. ఆ నంబర్ ఏంటి అంటే 159. దీన్ని will power line అంటారు, సింబల్ ఆఫ్ సక్సెస్ అంటారు.
ఓకే.
మీరు వరల్డ్ వైడ్గా 100 పీపుల్స్ని కనుక తీసుకుంటే టాప్ మోస్ట్ 100 పీపుల్స్ అందరి డేట్ ఆఫ్ బర్త్లో ఇది ఉంటుంది.
ఓ.
డేట్, మంత్, ఇయర్లో ఎక్కడైనా 159 159 will power అంటారు. ఇటువంటి వ్యక్తులు విఐపీలుగా ఉంటారు, ఇటువంటి వ్యక్తులు సక్సెస్ఫుల్ పీపుల్గా ఉంటారు, ఎటువంటి వాళ్ళు రోల్ మోడల్గా ఉంటారు. లైఫ్లో ఎన్ని స్ట్రగుల్ వచ్చినా కూడా వీళ్ళు చాలా బాగా సక్సెస్ అవుతారు. మీరు ఎవరినైనా చూసుకోండి, టాప్ పీపుల్స్ని. చంద్రబాబు నాయుడు డేట్ ఆఫ్ బర్త్లో ఉంది 159, మోడీ గారి డేట్ ఆఫ్ బర్త్లో ఉంది, పవన్ కళ్యాణ్ డేట్ ఆఫ్ బర్త్లో ఉంది, కేసీఆర్ డేట్ ఆఫ్ బర్త్లో ఉంది. ఇలా మీరు Abdul Kalam date of birth ఎవరినైనా మీరు చెక్ చేసుకోండి, టాప్ విఐపీస్లు అందరిలో కామన్గా కనిపించే నంబర్ 159.
ఓ, నైస్.
అలా మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా 159 గనక ఉంటే 100% మీరు విఐపీలు అవుతారు.
ఉంటే
అయితే కొంతమంది విశ్వక్సేన్ గారు మా డేట్ ఆఫ్ బర్త్లో 456 ఉంది, 258 ఉంది, 159 ఉంది, మేము అయినప్పటికీ నార్మల్గానే లైఫ్ లీడ్ చేస్తున్నాం కదా అని అడగొచ్చు.
259.
మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక ఎటువంటి రాజయోగం ఉండి మీరు ఇంకా మామూలు జీవన విధానాన్ని అంటే నార్మల్ లైఫ్ని లీడ్ చేస్తున్నారంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్లే. ఎందుకంటే మీకు తెలియవు ఈ సీక్రెట్స్.
సీక్రెట్స్. ఎస్.
ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కాబట్టి మీరు ఇప్పుడైనా మీ లైఫ్ని స్టార్ట్ చేయండి, 100% మీరు రిచ్ పర్సన్గా మారుతారు.
విశ్వక్సేన్ గారు నిజంగానే చాలా మంచి సీక్రెట్స్ చెప్పారు. అంటే ఒకటే నెంబర్, లైక్ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఫస్ట్ 456 కానీ, లేకపోతే 159 కానీ, లేదా 258 కానీ, అసలు ఇంత సీక్రెట్స్ ఎవరికి తెలియవు.
456 258. Yes,
సో మా వ్యూయర్స్ కోసం ఒక డేట్ ఆఫ్ బర్త్ అన్నారు, ఇప్పటి నుంచి చూసుకుంటారు వాళ్ళ అదృష్టం ఎలా ఉంది, వాళ్ళ రాజయోగం ఎలా ఉండబోతుంది అనేసి. అండ్ మాకు ఇంత మంచి వీడియో డీటెయిల్గా చెప్పినందుకు thank you so much sir.
thank you very much అండి.